ప్రపంచ హృదయ దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని రోటరీ క్లబ్ సభ్యులు రోటరీ క్లబ్ నందు ఎంసీఎం హాస్పిటల్ వైద్య బృందంతో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపు నందు హృదయ వ్యాధులకు సంబంధించిన పరీక్షలు నిర్వహించారు. హృదయాన్ని సంరక్షించుకోవడానికి కావలసిన సూచనలను వారు మెడికల్ క్యాంపులో వైద్య పరీక్షలు నిర్వహించుకోవడానికి పాల్గొన్న వ్యక్తులకు తెలియజేశారు. ఈ మెడికల్ క్యాంపు నందు బీజేపీ Tirupati జిల్లా అధ్యక్షుడు చంద్రప్ప పాల్గొని గుండెకు సంబంధించిన వైద్య పరీక్షలు నిర్వహించుకున్నారు. రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ శైలజ మరియు హాస్పిటల్ డాక్టర్ వివేక్ మాట్లాడుతూ ఉచితంగా బీపీ, షుగర్, ఈసీజీ తదితర పరీక్షలను మొదటగా పేరు నమోదు చేసుకున్న 200 మందికి ఉచితంగా నిర్వహిస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పైన గుండె సంబంధిత వ్యాధుల పట్ల అవగాహన కలిగి ఉండాలని, గుండె వ్యాధుల రహిత ప్రాంతాలుగా తీర్చిదిద్దేందుకు తమ వంతు కృషి చేస్తామని, హృదయాన్ని సంరక్షించుకోవడం ఎంతో అవసరమని, గుండె ఆరోగ్యంగా ఉండాలంటే ఎల్లప్పుడూ సంతోషంగా నవ్వుతూ ఉండాలని, ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా హృదయ పరీక్షలు చేయించుకోవడం తప్పనిసరి అని అన్నారు. అలాగే మంచి ఆహారపు అలవాట్లు, మంచి జీవన శైలిని అలవర్చుకోవాలని సూచించారు.
First the World Heart Day start చేశారు. మెయిన్ మనం ఆరోగ్యంగా ఉంటే, మన గుండె ఆరోగ్యంగా ఉంటే మనము మనం గుండె ఆరోగ్యంగా ఉంటేనే మనం జీవించగలం. అలానే మన పిల్లలకు కానీ ప్రతి ఒక్కరికి మన గుండె గురించి మనం కొన్ని మంచి అలవాట్లు ఉంటే, మెయిన్ మన పిల్లలకి ఏంటంటే ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచే జంక్ ఫుడ్ అని కానీ అవి అలవాటు చేయకుండా మంచి అలవాట్లు చేస్తే వాళ్ళ గుండె ఆరోగ్యంతో పాటు అన్నీ బాగుంటాయని కోరుకుంటూ.
మెంబర్స్, పూర్వ మెంబర్స్ అందరికీ ఎంజిఎం హాస్పిటల్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈ సంవత్సరం ప్రపంచ హృదయ థీమ్ ఏమనగా యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్, అనగా మనము మన గుండెను కాపాడుకోవడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి. సో ఈరోజు ఈ వైద్య శిబిరంలో గుండె ఆరోగ్యంతో పాటు ఎముకల ఆరోగ్యానికి, ఆడవాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన అవగాహన కల్పించడం జరుగుతుంది.